హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. ఈరోజు మన వీడియోలో లంచ్ బాక్స్ రెసిపీని చూపించబోతున్నానండి. ప్రొద్దుటే మంచి హెల్తీగా ఏ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలని ఆలోచిస్తున్నారా? ఇంట్లో ఒక తోటకూర కట్టుంటే చాలండి, మంచి హెల్తీగా ఈ తోటకూర పలావ్ని చేసుకోవచ్చు. అన్ని ఆకుకూరల కంటే కూడా ఈ తోటకూరలో ఎక్కువ పోషకాలు ఉంటాయండి. పిల్లలకి తోటకూర కర్రీలా కానీ లేదంటే ఫ్రైలా కానీ చేసి పెడితే అస్సలు తినడానికి ఇష్టపడరు కదండి. అలాంటి వారికి పిల్లలకి నచ్చేలా తోటకూర పలావ్ను చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఏంటి తోటకూరతో ఫలావా అనుకోకండి, టేస్ట్ చేశాక మీకే తెలుస్తుంది, అద్భుతంగా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా ఈ తోటకూర పలావ్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక గ్లాసున్నర వరకు బియ్యాన్ని వేసుకోవాలి. వెయిట్లో వచ్చేసి ఇవి రెండు వందల గ్రాముల రైస్ అండి. ఇక్కడ నేనైతే రెగ్యులర్గా వాడే రైస్తో చేస్తున్నాను. మీరు కావాలంటే ఇదే ప్లేస్లో బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బియ్యాన్ని అంతటినీ కూడా నీళ్లు వేసుకుని రెండు సార్లు బాగా కడుక్కోవాలి. తర్వాత ఇందులోకి బియ్యం మునిగేంత వరకు నీళ్లను పోసుకొని ఒక అరగంట సేపు అయినా ఈ బియ్యాన్ని నాననివ్వాలి. తరువాత ఒక తోటకూర కట్టని తీసుకోవాలి. ఇప్పుడు ఈ తోటకూర మొత్తాన్ని కూడా ఆకులు మాత్రమే చిన్న ముక్కల కింద కట్ చేసుకొని తీసుకోవాలి. ఈ పలావ్లోకి కాళ్ళతో కట్ చేసుకొని వేసుకోకూడదండి. కాళ్ళతో కనుక చేసుకుంటే బిర్యానీ అంతా పీచు పీచు కింద వచ్చేస్తుంది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా తోటకూర అంతా కూడా ఈ విధంగా చిన్న ముక్కల కింద కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ తోటకూర అంతటిని కూడా రెండు మూడు సార్లు బాగా నీళ్ళతో కడుక్కొని తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి గుప్పెడు పుదీనా ఆకులను అలానే గుప్పెడు కొత్తిమీరని తీసుకొని కాళ్ళతో శుద్ధాగా తుంచుకొని వేసుకోవాలి. అలానే ఒక ఇంచు అల్లం ముక్కను తొక్క తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని మనం తినే కారానికి తగ్గట్టుగా వేసుకోవాలండి, ఎందుకంటే మనం బిర్యానీలో ఇంకా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోము. తర్వాత ఇందులోకి పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెమ్మలను వేసుకోవాలి. వీలైతే ఇందులో కొంచెం వాటర్ని వేసుకొని ఇవన్నీ కూడా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఎందులో అయితే మనం బిర్యానీని ప్రిపేర్ చేసుకుంటామో ఆ బౌల్ ని పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే కడాయిలో చేస్తున్నానండి, మీరు కావాలంటే కుక్కర్ లో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇక్కడ నేను పిల్లలకి హెల్తీగా చేయడం కోసం నెయ్యిని వేస్తున్నానండి, మీరు కావాలంటే ఇదే ప్లేస్ లో నూనెను కూడా వేసుకోవచ్చు. నెయ్యి మరిగిన తరువాత రెండు బిర్యానీ ఆకులను కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత హోల్ గరం మసాలాను వేసుకొని ఇవన్నీ కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయను ఈ విధంగా స్లైసెస్ కింద కట్ చేసుకొని వేసుకొని ఇందులో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు వీటిని వేపుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర, అల్లం, పచ్చిమిర్చి పేస్ట్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు వేపుకోవాలి.
తర్వాత ఒక రెండు టమాటాలను చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక మూడు స్పూనుల వరకు పచ్చి బఠానీని వేసుకోవాలి. ఈ గ్రీన్ బఠానీని మనం రాత్రే నానబెట్టేసుకోవాలండి. తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూనుల వరకు జీడిపప్పు పలుకులను వేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకొని దీనిపైన మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇందులో ఉన్న టమాటాను బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా ఇందులో ఉన్న టమాటా అంతా కూడా బాగా మగ్గిన తరువాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న తోటకూరను మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. తోటకూరని వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు ఈ తోటకూరలో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు వేపుకోవాలి. ఈ విధంగా తోటకూర అంతా కూడా మనకు బాగా వేగిపోయిన తరువాత ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ ధనియాల పౌడర్ని, అర స్పూన్ జీలకర్ర పౌడర్ని వేసుకోవాలి. అలానే చిటికెడు పసుపుని, రుచికి తగినంత ఉప్పుని వేసుకోవాలి. మీరు ఇందులో కావాలంటే మసాలా పౌడర్ని కూడా వేసుకోవచ్చండి. వీటిని వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒకసారి కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని మొత్తాన్ని కూడా వేసేసుకొని బియ్యంలో ఉన్న నీళ్ళన్నీ కూడా ఆవిరైపోయేంత వరకు బాగా వేపుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని కొలుసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల వరకు నీళ్లను వేసుకోవాలి. నీళ్లను వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా కలిసేటట్టుగా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఒక పది నిమిషాల పాటు ఈ పలావ్ని బాగా ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత ఈ విధంగా మనకు పలావ్ అనేది చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేటట్టుగా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. చూసారా మనకు బిర్యానీ అనేది ఎంత చక్కగా ఉడికిందో. అలానే ఇది మంచి కలర్ఫుల్ గా కూడా కనిపిస్తుంది కదండి. ఇందులోకి కాంబినేషన్ గా ఏ కర్రీ కూడా అవసరం లేదండి, ఒక్క రహిదా ఉంటే చాలు, తృప్తిగా తినేయచ్చు. తోటకూరే కదా అని వదిలేకండి, ఒక్కసారి ఈ పలావ్ని ట్రై చేసి చూడండి. ఇందులో ఉన్న టేస్ట్ ఏంటో మీకే తెలుస్తుంది. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.
మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.